హాయ్, నేనేనండి మీ కాకినాడ కోయిల. ప్లాట్ కొందాం అనుకుంటున్నారా? అయితే ఇది ఖచ్చితంగా వినండి. వంద గజాల రెసిడెన్షియల్ ప్లాట్ కేవలం లక్ష రూపాయల నుంచే ప్రారంభం. ఇళ్ల మధ్యలో, బస్ స్టాండ్ కి చాలా దగ్గర. ఇది కల కాదండి బాబు, నిజం. వినుకొండ దగ్గరలో ఈదర, భీమవరం గ్రామాల మధ్యలో డెవలప్మెంట్ కి రెడీగా ఉన్న నియో ప్రాజెక్ట్స్ బృందావనం వెంచర్ లో ఏ బ్లాక్ లో ప్లాట్స్ ని బుక్ చేసుకోండి. Easy E M I facility, single payment headache లేదు. ఈజీగా చిన్న చిన్న వాయిదాలతో మీ ప్లాట్ మీరు సొంతం చేసుకోవచ్చు. అంతేకాదండి, డబల్ ధమాకా లక్కీ డ్రా. బుకింగ్ చేసినప్పుడు ఒక కూపన్, రిజిస్ట్రేషన్ చేశాక ఇంకో కూపన్, అంటే టోటల్ టూ కూపన్స్. లక్కీ డ్రాలో డబుల్ ఛాన్స్. లక్కీ డ్రాలో ఇరవై మందికి గిఫ్ట్, ఐదుగురికి బ్రాండ్ న్యూ బైక్స్, ఐదుగురికి ఎయిట్ గ్రామ్స్ గోల్డ్, ఐదుగురికి డబుల్ డోర్ ఫ్రిడ్జ్, ఇంకో ఐదుగురికి automatic washing machine. One lakh నుండి ప్లాట్ స్టార్ట్ అవుతున్నాయి. మంచి రేట్, అద్దరిపోయే గిఫ్ట్స్. లక్ ఇంకా మీ పక్కనే. ఇప్పుడే వెళ్లి ప్లాట్ బుక్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, నియో ప్రాజెక్ట్స్ వారి బృందావనం వెంచర్.